గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో రెండు వేల ఇరవై ఐదు క్రిస్మస్ వేడుకలు వైభవంగా జరిగాయి. ఫిరంగిపురంలోని RCM చర్చి వద్ద జరిగిన విశేషాలు చూద్దాం రండి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను ప్రకాష్. మీరు చూస్తుంది మన జిల్లాలోని ఫిరంగిపురం RCM చర్చి. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున ఇక్కడ క్రీస్తు జన్మదినాన్ని అత్యంత ఘనంగా అయితే నిర్వహిస్తారు. మొదట చర్చి ఎదుట ప్రాంగణం నుండి లోపలికి ఎంటర్ అవ్వాలి. అక్కడ స్టార్టింగ్లోనే క్యాండిల్స్ ఉంటాయి. క్యాండిల్స్ కొనుక్కొని చర్చి లోపల ఇస్తారు. ఫాదర్స్తో ప్రేయర్ చేయించుకొని హుండీలో కానుకలు సమర్పించవచ్చు. ఈ ప్రాసెస్లో క్రౌడ్ అయితే ఓ రేంజ్లో ఉన్నారు. ఎలాగైతేనేమి నేను మా ఫ్యామిలీతో చర్చి నుండి బయటకు వచ్చేసాము. అలా బయటికి రాగానే పెద్ద పెద్ద భారీ తేర్లు అయితే కనిపించాయి. పక్కనే ఫేమస్ సెంట్ ఆన్స్ స్కూల్ కూడా ఉంది. చర్చి పక్కన పెద్ద గ్రౌండ్లో తిరునాళ్ళలోకి అయితే ఎంటర్ అయ్యాము. అక్కడ కూడా క్రౌడ్ అయితే ఓ రేంజ్లో ఉన్నారు. రోడ్డుకు ఇరువైపులా షాపింగ్ కూడా ఉంది. చెట్టుకు ఆకులు ఉన్నట్లు లేడీస్ బ్యాగ్లు అయితే చాలా చక్కగా చూడముచ్చటగా పెట్టారు. అందరికీ అన్ని రకాల వస్తువులు అయితే లభిస్తాయి. షాపింగ్ నుండి కొంచెం ముందుకు వెళ్తే జెయింట్ వీల్, బ్రేక్ డ్యాన్స్, ఇలా పెద్దవారు చిన్నపిల్లలకి తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ మధుర క్షణాలు అయితే ఉన్నాయి. నేను, మా బాబు, మా అక్క వాళ్ళ పిల్లలు కొన్ని కొన్ని ఎక్కి బాగా ఎంజాయ్ చేశాము. ఫైనల్గా యాభై రూపాయలకే పెద్ద అప్పడాలకు కూడా పని చెప్పాం. మా బుడతలు ఇద్దరు ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఆట వస్తువులు కొన్నారు. మా బాబు Kevin duplicate A K forty seven gun అయితే కొన్నాడు. మా పాప క్విన్సీ కిచెన్ ఐటమ్ సెట్ కొనుక్కుంది. ఇంకా దాదాపుగా చివరి ఘట్టానికైతే వచ్చేసాము. బాంబులు కాల్చే సమయం ఆసన్నమైంది. అసలు ఈ బాంబులు కాల్చే ప్రక్రియను చూసేందుకు జనం భారీగా తరలి వస్తారు. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోని విధంగా, కళ్ళు విరజిమ్మే విధంగా బాంబులైతే కాలుస్తారు. తిరునాళ్ళలో ఇదే చివరి ఘట్టమని చెప్పాలి. మొత్తంగా మన గుంటూరు జిల్లా ఫిరంగిపురం తిరునాళ్ళు అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇలాంటి మరిన్ని ఆహ్లాదకర వీడియోస్ కోసం ప్రకాష్ యూట్యూబ్ ఛానల్ అయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.